నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము, ఘన స్వాగతము.
శ్రీ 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 మహా విశ్వకర్మ భగవాన్ వారి యొక్క కార్యక్రమం జరుగుతుంది. అదేటువంటి విధముగా విశాఖపట్నంలో జరిగేటువంటి ఈ యొక్క కార్యక్రమం అత్యంత వైభవంగా మరియు వైశిష్ట్యంగా జరుగుతుంటుంది. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ పదిహేడవ తారీఖు నుండి జరిగేటువంటి విశ్వకర్మ భగవాన్ యొక్క పంచరాత్రులు కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి. అయితే విశ్వకర్మ భగవాన్ ఎవరు అనగా ఎప్పుడూ కూడా సృష్టి జరగక ముందు, సూర్యుడు చంద్రుడు కూడా గతించక ముందు, అదేటువంటి విధముగా ఆకాశము భూమి ఏర్పడినటువంటిగా ముందుగా స్వామివారు ఆవిర్భవించడం జరిగినదట. అప్పుడు స్వామివారు ఆయనంతట ఆయనే సృష్టి చేసుకునే తర్వాత ఆకాశము, భూమి, నీరు, అగ్ని మొదలగునవి అన్నీ కూడా ఆయన సృష్టి చేయడం జరిగినది. అయితే ఈ యొక్క స్వామివారి వైభవంగా జరిగేటువంటి ఈ విశ్వకర్మ జయంతి రెండు విధములుగా జరుపుతారు. ఒకటి మాఘమాసంలో జరిగేటువంటిది శ్రీ విశ్వకర్మ జయంతిగా ప్రబలుచుంది. అదేటువంటి
జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. ఆ, విశ్వకర్మ భగవాన్ యొక్క జయంతి మహోత్సవంలో మొన్న పదిహేడు నిన్న పదిహేడో తారీఖు నుంచి ఇరవై రెండు వరకు జరుగుతాయి. ఈ ఈ కార్యక్రమాన్ని టౌన్ హాల్ రోడ్లోని ఆ ఇప్పుడు కూడా ఆ ఆచారంగా చేస్తున్నాం. ఇది చాలా గొప్పగా, మహోన్నతంగా, పవిత్రంగా, వేద మంత్రాలతో, ప్రజల యొక్క అనుగ్రహాలతో, అలాగే సంఘాల యొక్క అనుగ్రహాలతో, విశ్వనాథ సంఘం, స్వర్ణకార సంఘం అండి, అలాగే ఆలయ కమిటీ అనండి, అనేక రకాల కమిటీలతో ఇది మహా మహా గొప్పగా అన్నదానాలు గట్రా చేస్తూ ఈ స్వామివారిని ఐదు రోజుల పంచరాత్రులు చాలా ఘనంగా చేస్తూ ఈ భక్తి భక్తజనులు తరిస్తున్నామండి. జై శ్రీ.
శ్రీ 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 మహా విశ్వకర్మ భగవాన్ వారి యొక్క కార్యక్రమం జరుగుతుంది. అదేటువంటి విధముగా విశాఖపట్నంలో జరిగేటువంటి ఈ యొక్క కార్యక్రమం అత్యంత వైభవంగా మరియు వైశిష్ట్యంగా జరుగుతుంటుంది. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ పదిహేడవ తారీఖు నుండి జరిగేటువంటి విశ్వకర్మ భగవాన్ యొక్క పంచరాత్రులు కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి. అయితే విశ్వకర్మ భగవాన్ ఎవరు అనగా ఎప్పుడూ కూడా సృష్టి జరగక ముందు, సూర్యుడు చంద్రుడు కూడా గతించక ముందు, అదేటువంటి విధముగా ఆకాశము భూమి ఏర్పడినటువంటిగా ముందుగా స్వామివారు ఆవిర్భవించడం జరిగినదట. అప్పుడు స్వామివారు ఆయనంతట ఆయనే సృష్టి చేసుకునే తర్వాత ఆకాశము, భూమి, నీరు, అగ్ని మొదలగునవి అన్నీ కూడా ఆయన సృష్టి చేయడం జరిగినది. అయితే ఈ యొక్క స్వామివారి వైభవంగా జరిగేటువంటి ఈ విశ్వకర్మ జయంతి రెండు విధములుగా జరుపుతారు. ఒకటి మాఘమాసంలో జరిగేటువంటిది శ్రీ విశ్వకర్మ జయంతిగా ప్రబలుచుంది. అదేటువంటి విధముగా ఈ సెప్టెంబర్ పదిహేడున కన్యా సంక్రమణం అంటారు. అనగా ఈ యొక్క విశ్వకర్మ జయంతి కార్యక్రమంలో ఆ మనం చూసుకున్నట్లయితే మన పూజా కార్యక్రమాది పనిముట్లు అలాగే వాహనాలు ఎలాగైతే దసరా నవరాత్రుల్లో మనం ఆరంభిస్తామో అదేటువంటి విధముగా విశ్వకర్మ గోత్రికులైనటువంటి వారు అందరూ కూడా ఈ యొక్క విశ్వకర్మ జయంతిలో సందర్భంగా వారు చేసేటువంటి పనిముట్లు గాని, వారికి ఆదరణమైనటువంటి వస్తువులు గాని, అత్యంత ప్రీతికరమైనటువంటి వ్యాపార పనిముట్లు గాని ఉంచి స్వామివారికి అత్యంత వైభవంగా వారిని పుష్పాలతో గాని ప్రసాదాలతో గాని వివిధ బలములుగా అర్చించి స్వామివారి యొక్క అనుగ్రహం పొందుతారు. అయితే ఈ యొక్క విశ్వకర్మ జయంతి ప్రధానంగా ఎందుకు మనం ఆచరిస్తామంటే మనం ఈ యొక్క పుట్టుకకి మూలమైనటువంటి భగవానుడు కావున, మనకి పనిముట్లకి కూడా మూలమైనటువంటి భగవానుడు కావున ఆయన ప్రధానంగా మనం అర్చన చేస్తాం. ఎందుకయ్యా ప్రతి సంవత్సరం సెప్టెంబర్ పదిహేడున మాత్రమే చేస్తాం, లేదు పద్దెనిమిదిన మాత్రమే చేస్తామంటే ఆ దినమున కన్యా సంక్రమణం జరుగుతుంది. కడు కావున ఆ యొక్క కన్యా సంక్రమణాన్నే మనం విశ్వకర్మ జయంతిగా ఈ యొక్క విశాఖపట్నం వాస్తవ్యులు అందరం కూడా ఆచరిస్తున్నాం. కడు కావున ఉన్నటువంటి యావత్ విశ్వబ్రాహ్మణుల బంధువులు అందరూ కూడా నేటి నుంచి ఈ యొక్క సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుంచి జరిగేటువంటి ఐదు రోజులు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఇక్కడ జరిగేటువంటి వివిధమైనటువంటి హోమ కార్యక్రమాల్లో గానీ స్వామివారికి పంచబ్రహ్మలు, అదేటువంటి విధముగా పంచలోక పాలకులు, అష్టదిక్పాలకులు, నవగ్రహాల సహితముగా స్వామివారిని అర్చన చేస్తాం. అదేటువంటి విధముగా పంచబ్రహ్మలు ఎవరయ్యా అంటే మనుబ్రహ్మ, మయబ్రహ్మ, త్వష్ట బ్రహ్మ, శిల్పి బ్రహ్మ, అఘోర బ్రహ్మ వంటి వారిని అందరినీ కూడా సుపర్ణస బ్రహ్మతో కలిపి ఐదుగురిని కూడా మనం అర్చన చేస్తాం. అదేటువంటి విధముగా పంచ ఋషులు ఉంటారు మనకి, సానగ, సనాతన, అహబూణ, ప్రత్న, సుపర్ణశాది బ్రహ్మలను కూడా మనం ఆవాహనం చేస్తాం. ఎందుకయ్యా చేస్తామంటే ఒక్కొక్కరికి కూడా మనకి గోత్రాలు ఏర్పడి ఉన్నాయి. ఒక్కొక్క వంశంలో కూడా నూట ఎనిమిది గోత్రాలు ఆవిర్భవించి ఉన్నాయి. వారి యొక్క అంశగా మనం ఉన్నాం కావున వారిని సత్కరించుకోవాలి. కావున ఈ యొక్క పరమదినమున ఆ యొక్క గోత్ర ఋషులని, వారి యొక్క అంశులైనటువంటి పంచబ్రహ్మలని, వారి ఆవిర్భావానికి కారణమైనటువంటి విశ్వకర్మని కూడా మనం ఆరాధన చేసి విశేషముగా సంతోషముగా స్వామివారికి నానా విధమైనటువంటి కైంకర్య పదార్థాలను అన్ని కూడా అర్పణ చేసి స్వామివారికి అత్యంత సంతోషముగా ఆలాపన చేసి చివరి రోజున మన సముద్ర జలములలో గాని పుణ్య నదీ తీర్థములలో గాని ఆయన్ని సంగమించేలాగా చూసుకుంటాం. అదేటువంటి విధముగా మనం ఈ యొక్క కార్యక్రమాన్ని మన స్వర్ణకారిక సంఘం వారు అదేటువంటి అదేటువంటి విధముగా మనకి తోడ్పడుతున్నటువంటి సంఘాలు మరెన్నో ఉన్నాయి. వారందరి సహకారంతో కూడా ఈ యొక్క విశ్వకర్మ కార్యక్రమాన్ని మనం జరుపుతూ ఉన్నాం. కడుగావున నేడు మన వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి సంఘ సభ్యులు, ఆత్మీయులు మాట్లాడుతుంటారు.
ఇలాంటివి భక్తికి సంబంధించిన వీడియోలు మీరు చూడాలి అనుకుంటే నా ఛానల్ని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంతవరకు ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు.